బీఆర్ఎస్ నేత కేటీఆర్ పై ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ బహిరంగ క్షమాపణ చెప్పాలని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ డిమాండ్ చేశారు. కేటీఆర్ ఇలాగే మాట్లాడితే బయట తిరగనివ్వమని హెచ్చరించారు. ఆయన ప్రజలకు మీ గురించి తెలిసే బీఆర్ఎస్ ను తిరస్కరించారని విమర్శించారు. దోచుకున్న సొమ్మును కక్కిస్తామని మేనిఫెస్టోలో హామీ ఇచ్చామన్నారు బల్మూరి. కోవిడ్ సమయంలో కేటీఆర్ చేసిన స్కామ్ బయట పెడతామన్నారు.
ఇష్టం ఉన్నట్టు నేను కూడా విమర్శించవచ్చు, కానీ అట్లా చెప్పలేము. ఎందుకంటే మేము ఆ కుర్చీలలో ఒక హోదాలు ఉన్నప్పుడు బాధ్యతతోటి ప్రవర్తించాలి, బాధ్యతతోటి మాట్లాడాలని చెప్పి ఆ హోదా కుర్చీ నీ దృష్టిలో పెట్టుకొని మేము మాట్లాడము. మా కాంగ్రెస్ పార్టీ కంటే కూడా ఒక ఆటానా మీరు ఎక్కువనే ఇచ్చిర్రు పథకాలు. అయినా కూడా మీ కుటుంబం పైన మీ పైన ప్రజలకి నమ్మకం లేక మీరు దొంగలు, తెలంగాణ రాష్ట్రాన్ని రాబందులు లెక్క దోచుక తిన్నారని చెప్పి ప్రజలు నమ్మిండ్రు కాబట్టే మాకు అధికారాన్ని కట్టబెట్టారు. మా మేనిఫెస్టోలో తెలంగాణ సంపదని దోచుకున్నదంతా కూడా తీసుకొని వస్తాము, ఎక్కడ దాచిపెట్టినా దాన్ని పట్టుకొని వస్తామని చెప్పి మా మేనిఫెస్టోలో అది కూడా మేము తెలంగాణ ప్రజానీకానికి ఇచ్చిన ఒక హామీ. అడ్డగోలుగా ఇష్టం ఉన్నట్టు ఒక ఎమ్మెల్యే అని చెప్పి కూడా మర్చిపోయి మా ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తే, ఆ కుర్చీని విమర్శిస్తే రేపు పొద్దున నువ్వు కూడా బయట.